ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జూన్ 3వ తారీఖు, 4వ తారీఖు మంగళగిరిలో 2 రోజుల పాటు సమరదీక్ష చేయబోతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తి చేసుకుంటా ఉంటుంది. ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నేటికి సంవత్సర కాలం పూర్తయినా నిలబెట్టుకున్నటువంటి దాఖలాలు ఎక్కడా కూడా కనబడట్లేదు. ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ప్రధాన హామీ అయినటువంటి రైతుల రుణాల మాఫీ గాని, డ్వాక్రా రుణాల మాఫీ గాని, ఇంటింటికి ఉద్యోగం గాని, ఉద్యోగం ఇవ్వనటువంటి పక్షంలో 2000 రూపాయలు నిరుద్యోగ భృతి నిరుద్యోగ యువకులకి ప్రకటించడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో ఆయన ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీనైనా నిలబెట్టుకున్నాడా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అందించడంలో గాని, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం గాని, ఎన్నికల్లో గెలవడానికి ఇచ్చినటువంటి ఎన్నికల హామీల్లో గాని ఎక్కడా కూడా వారు విజయం సాధించినటువంటి దాఖలాలు లేవు. ప్రజల పక్షాన నిలబడి ప్రజల తరపున పోరాటం చేయడానికి తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తాలూకా మెడల వంచైనా సరే ఆ హామీలు నిలబెట్టుకునే విధంగా చేయాలని చెప్పి ఉద్దేశంతో పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు దీక్ష చేయబోతా ఉన్నారు.
శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి మరి సమర దీక్ష 3, 4 తారీఖుల్లో వచ్చే నెల 3, 4 తారీఖుల్లో మంగళగిరిలో భారీ ఎత్తున జరగటం ప్రజల దృష్టికి మీ ద్వారా తీసుకురావాలనుకుంటున్నాను. ఈ మధ్యనే మొన్న జరిగినటువంటి మహానాడులో మన గౌరవ ముఖ్యమంత్రి జాతీయ అధ్యక్షుడిగా సంగతి రాష్ట్ర ప్రజలు ఈ మధ్యనే గమనిస్తున్నారు.